మేమందరం ఈ కూటమి ఒక ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి అంటే మిమ్మల్ని గెలిపించిన ప్రతిసారి మీ చేత మేము మేము మర్డర్లు చేయించుకోవాలా మా కాపుల్ని మీ అధికారంలోకి వచ్చిన తర్వాత అడగ రేఖలు కూడా మగాళ్ళు అయిపోతారు మీరు అధికారంలో రాగానే మనుషులు గుర్తి చంపుతారా మీ కమ్మ సామాజిక వర్గానికి మీ తెలుగుదేశం పార్టీకి ప్రతిసారి మమ్మల్ని మా జాతితో అడ్డం పెట్టి మిమ్మల్ని వాడుకుంటున్నారు మీరు ఎంత బలంగా ఉండాలి అంటే ఇంక ఇది తట్టుకొని నిలబడి మేము మేము నిలబడి మిమ్మల్ని నిలబెట్టి మిమ్మల్ని గెలిపించి ఏదో ముస్తే ఇరవై సీట్లు మీరు పడేసి ముడి ఇరవై సీట్లు మిమ్మల్ని గెలిపించాలి అందరం కలిసి లేదా పవన్ కళ్యాణ్ చెప్పిన మాట గౌరవించి మిమ్మల్ని గౌరవించి మీ పార్టీకి మేము ఒక అవకాశం ఇస్తే మీరు మీ మా కులాన్ని మీ కక్ష సాధింపు ఇదే ఎక్కడ రాజకీయ ప్రాధాన్యత లేదు తొక్కిపారేశారు కాపు కులాన్ని జనసేన కేడర్ని తొక్కిపారేశారు అన్ని చోట్ల అయ్యా పర్వాలేదు మేము పట్టించుకోవట్లేదే ఈ రోజు రోడ్డు ఎక్కలేదు మేము ఎప్పుడు కూడా మనుషులు చంపుతారా ఎంత ఒళ్ళు కొవ్వు కండ్ర కొవ్వెక్కితే చేస్తా